మీరు చేసినటువంటి పాపాలని మీరు చేసినటువంటి తప్పుల్ని మీ చాతయాంతనాన్ని ఐదు సంవత్సరాల్లో ఏం పీకలేక రెండు నెలల్లో మా మీద పడి ఏడ్చేటువంటి పత్రిక సాక్షి పత్రిక నేను చెప్తాను ఈ సందర్భంగా అతను రాసిన రాత రెండు సందర్భాల్లో రాశాను ఒకటి తెలుగుదేశం పార్టీలో ఇక్కడ గ్రూపులు ఉన్నాయి అసలు నామినేటెడ్ పదవుల కోసం ఎవడానికి చెప్పింది ఇక్కడ గ్రూపులు ఉన్నాయని ఇక్కడ ఉన్నది ఒకటే గ్రూపు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో చేసేటువంటి పని పార్టీ నాయకులం కార్యకర్తలం నియోజకవర్గానికి వస్తే గుండె మంది గారు ఎంఎస్ రాజు నాయకులు కార్యకర్తలు ఎక్కడున్న వర్గాలు నీ ఇష్టానికి మా పార్టీలో చేరికలు పెట్టే విధంగా నిన్నటి సందర్భాన్ని ఉపయోగించి నాన్ లోకల్ లోకల్ ఎన్నికల ముందు ఏదైతే వాగారో ఏదైతే ఏడ్చారో ఏదైతే మీరు మొత్తుకున్నారో ప్రజలు ఇక్కడ ప్రజలు వినలేదు నాన్న లోకల్ని గెలిపించిన దానికి ఫీల్ అవుతాను ఈ సందర్భంగా సాక్షి పత్రిక యాజమాన్యానికి సవాల్ విసురుతా ఉన్నా మీ పదకొండు మంది ఎమ్మెల్యేల పనితీరు నా పనితీరు నేను నా నియోజకవర్గంలో ఉన్న రోజులు మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న రోజులు నేను నా నియోజకవర్గంలో చేసిన కార్యక్రమాలు నేను ప్రజలతో ఉన్నటువంటి సమయం ప్రజా సమస్యల పరిష్కారం కోసం నేను చేసిన పని నేను ఇక్కడ ఉన్న రోజులు పదకొండు మందిలో ఒక్కరు నాకన్నా ఒక్క గంట ఎక్కువ ఉన్నా నేను నా